పులి అశ్వం.
ఏం కేక్ రండి? Butter scotch.
Fruit, fruit, fruit cake.
అరే, ఫ్రూట్స్ ఉంటాయి రా.
ఫ్రూట్ ఏనా?
వేరే జ్యూస్ ఉందిరా, కనిపించలేదా?
ఒక పైన కనిపించలే.
ఒకటే ఉంది.
లోపల కూడా ఫ్రూట్.
Correct place.
అగ్గిపెట్ట, అగ్గిపెట్ట ఆడ తెచ్చు. ఆగు, ఎంబడి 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 అంటే అరే, ఇక్కడ రండ్రా అందరూ. ఆగరా. ఏ, వీళ్ళందరూ రండ్రా. అన్న ఎక్కడ పోయినావు? మిన్ను మింటా ఇక్కడ.
ఇంకా మస్తు మంది ఉండాలని నాకు రాలే.
ఆగరా, ఫోటో తీస్తాం.
అంటే ఫస్ట్.
ఆగరా, ఒక్క నిమిషం ఆగు.
జాన్ గారు మరి అంటే జాన్ మరి అంటే
అంటే
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Chinnu, అన్నకు తినిపి.
జూన్ పట్టు.
చిన్ను, అన్నకు తినిపి.
డాడీ, అమ్మమ్మ చి అమ్మమ్మకి కదా.
ఆ ప్లేట్లో పెట్టిరా కొంచెం. అరే, రూసుకోకుండా అట్లా, ఆ?
కొత్త పట్టాలా? మిక్చర్ తింటావా? చిచ్చోడా.
అమ్మమ్మకా? నేనేదో ఉంది అంటున్నా, అమ్మమ్మ అనుకుంటున్నా.
ఉండండి, నిన్ను పెట్టినాం కదా.
చూసినావు కదా అది.
జాన్ ఏంద్రా?
ఖరాబ్ చేయకు, మంచిగా కట్ చేయి.
చికెన్.
అందరికి సరిపోవాలి.
Kilo chicken.
అది మిక్చర్ అయ్యరా కొంచెం కొంచెం అందరికి.
పట్రా.
దీంట్లో.
ఫస్ట్ ఇంకేరా?
కింద పడుతుంది. ఆ. నాని, మంచిగా పోయి. నేను కట్ చేస్తాను లేకపోతే.
వచ్చింది.
నువ్వు కింద వేసేటట్టు నువ్వు.
అరే జాన్ అన్నరా?
అరే,
మొత్తం ఇంతమంది నారా?
ఇంకా ఉంటాయి. అరే, ఏం చేస్తావు?
పట్టేసి.
నీకే కదా మహేష్ అది?
నేను కట్ చేసి ఇక్కడ రా, నీకు వస్తలేదు.
ఇది ఎవరికి?
కట్ చేయి.
గజ్జానే గజ్జానా.
జర్రా.
జూన్ జూన్, ఒక్కసారి రా. ఒక్కసారి.
కింద చేయబట్టి లేపాలి.
ఏ, చూడు, ఇట్లా వచ్చింది యాజ్ it is.
ఈ ఎవరికి ఇస్తున్నావు?
తీసుకో.
తిన్నాక తిన్నాక పెట్టొద్దు.
అయిపోయినరా? అయిపోయినరా? Thanks చెప్పు అందరికి. తమ్ముని పెట్టి, తమ్ముని పెట్టి.
ఏ.
మామకు కావాలి నాయన.
నాకు ఏ జీవన్, ఛీ, జీవన్ అంటున్నాను.
అయిపోయింది కదా, అందరికి అయిపోయింది కదా.
శివద టాయిలెట్ ఎందుకు వస్తున్నారా? టాయిలెట్.
ఏమైంది? ఏమైందిరా?
యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు వేస్తున్నా.
చేస్తున్నాం కానీ వస్తలే వీస్. చాలా రిస్క్ అనిపిస్తుంది దీనిలో కదరా.
ఇంట్రెస్ట్ లేదు, తింటున్నాడు.
ఇది తీరా ఏ నుంచి అది బాగుందా కేకు? నిన్న వస్తారనుకున్నాం కానీ మీరు ఎవరు రాలేరు. కిందేసావు చిన్న.
కేక్ లోపల ఉన్నాయి చెరీ. క్యాండిల్.
ఏ ఇంకా.
డాడీ, కేక్ లోపల అంతలే మొత్తం పందిలాగా నిజం ఎక్కడెక్కడ అన్ని ఇక్కడ
ఆ. ఇంకా ఈడ అక్కడ ఉంచరా. సరే, అందరు బాయ్ చెప్పండి ఇంకా.
Bye friends, bye bye bye.
హ్యాపీయారా?